మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రపంచవ్యాప్తంగా తెలుగు భాషా దినోత్సవ వేడుకలు ఎక్కడికెక్కడ పాఠశాలలో కావచ్చు, అటు ప్రతి చోట కూడా అంగరంగ వైభవంగా నిర్వహించుకున్న పరిస్థితులు అన్ని మనకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనం విశాఖ చూసినట్టయితే గాజువాక రాఘవేంద్ర స్కూల్లో అయితే ఇక్కడ తెలుగు భాషా దినోత్సవం వేడుకలు అంగరంగ వైభవం కూడా నిర్వహిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, పూర్తి కూడా విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు, ఫ్లెక్సీల రూపంలో కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితులు. అమ్మ రూపమే భాష, అమృత జలపాతం, నా దేశ భాషలందు తెలుగు లక్ష్య, తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు అంటే కూడా ఇక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన పరిస్థితి ప్రతి ప్రతిదీ మనకు కనిపిస్తుంది. అలాగే ఈ రోజు గిడుగు రామ్మూర్తి ఆ జయంతి సందర్భంగా కూడా తెలుగు భాష దినోత్సవ వేడుకలు ఎక్కడికెక్కడ నిర్వహించుకున్న పరిస్థితులు మనం చూడొచ్చు. ఇక్కడ చిన్నారులు కూడా వేషధారులు కూడా ఉన్నారు. శ్రీకృష్ణ దేవరాయల వేషధారులు కావచ్చు, ఇక్కడ ఇక్కడ నాటకం కూడా భువన విజయం నాటకం కూడా ఇక్కడ చిన్నారులు అయితే ప్రదర్శిస్తున్నారు. ఆ వేషధారులు కూడా ప్రతి ఒక్కరు చిన్నారులు అందరూ కూడా మనకి కనిపిస్తారు. ఒక భారత మాతలాగా మనకి కనిపిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ఏదైతే తెలుగు ఉన్న ఖచ్చితంగా కూడా మనం ఎక్కడున్నా సరే మనం మనం ఉన్న ఊరిని ఎలా మర్చిపోకూడదు కదా, మనకి ఎన్ని ఎన్ని భాషలు వచ్చినా సరే తెలుగు భాష మర్చిపోకూడదు అని ఒక కాన్సెప్ట్ అయితే ఇక్కడ పిల్లలకి అందరికీ కూడా నేర్పిస్తున్న పరిస్థితులు అయితే మనకి కనిపిస్తున్నాయి. నాన్న, నీ పేరేంటి నాన్న?
జాష్విక.
ఏ క్లాస్ చదువుతున్నావు?
Second class.
Telugu భాష కోసం తెలుసు నీకు? చెప్పు నాన్న ఒకసారి.
ఏ పనినైనా సాధించాలంటే దృఢమైన సంకల్పం అవసరం. అటువంటి సంకల్పాన్ని నెరవేర్చుకోవాలి అంటే ముందుగా భాష అవసరం. అటువంటి భాషలలో తేనె కంటే తీయనిది తెలుగు భాష ఎంతో మధురం. ఇలాంటి మధురమైన భాషను మనం నేర్చుకుందాం. తెలుగుని నిర్లక్ష్యం చేస్తే మనలోని భావాన్ని స్పష్టంగా తెలియచేయలేము. మనమంతా ఇంగ్లీష్ భ్రమలో పడి తెలుగుని నిర్లక్ష్యం చేయడం తగదు. వినడం, మాట్లాడడం, చదవడం, రాయడం, గుర్తించడం, పలకడం వంటి అంశాలు విద్యార్థుల మానసిక ఎదుగుదలకి దోహదం చేస్తాయి. దేశ భాషలందు తెలుగు లెస్స అని మనం గొప్పగా చెప్పుకోవాలి. తెలుగు భాష మాట్లాడేవారు ప్రపంచ దే తెలుగు భాష మాట్లాడేవారు ప్రపంచం ప్రపంచం వ్యాప్తంగా ఏ దేశానికి వెళ్ళినా సరే కనిపిస్తారు. ప్రపంచంలో పదిహేడవ స్థానంలో తెలుగు నిలిచిపోయింది. అలాంటి తెలుగు భాష మన మాతృభాషగా అవ్వడం మనం గర్వించాలి. ధన్యవాదములు.
చిన్నారి మాటలు వింటే ప్రతి ఒక్కరికి కూడా తెలుగు మాట్లాడాలనే ఒక్కరు కూడా ఆ తెలుగు కళ అంతా కూడా చిన్నారి మాటలోనే కనిపిస్తుంది. మరొక చిన్నారి కూడా నమ్మే మాటలు తెలుసుకుందాం. ఈరోజు పిడిగి రామ్మూర్తి కోసం నీకు తెలుసమ్మా ఈరోజు ఏం చెప్దలుచుకో తెలుగు భాష కోసం చెప్పు. ఇందాక చెప్పు తెలుగు భాష కోసం.
నా పేరు కే చిన్మయి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. తెలుగు అనే పదం ఎంతో మధురంగా ఉంటుంది. తెలుగు మన మాతృభాష కావడం ఎంతో గొప్పతనం. మనం పుణ్యం చేసుకోవడం ద్వారానే ఈ తెలుగు మన మాతృభాష అయింది. తెలుగు అనే పదంలో అమ్మదనం ఉన్నంత కమ్మదనం ఉంటుంది. తెలుగును మా బ్రిటిష్ వారు ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అని పిలిచారు. ఎంతో ముచ్చటగా నేర్చుకున్న భాష మన తెలుగు భాష. తెలుగు భాష ఎంతో మధురంగా ఉంటుంది.
ఓకే నాన్న, నువ్వు చెప్పు నాన్న తెలుగు భాష కోసం.
అందరికీ నమస్కారం. నా పేరు రాహిత్య. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. అందరికీ తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు. తెలుగు భాష దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదిన జరుపుకుంటారు. గిడుగు వెంకటరామమూర్తి జయంతి సందర్భంగా జరుపుకుంటారు. మాతృభాష ఏదైనా అది కన్న తల్లితో సమానం. మనం తల్లిని ఎంత గౌరవిస్తామో మాతృభాషను కూడా అంతే గౌరవించాలి. తెలుగులో గొప్పవాళ్ళు రాసిన రచనలు, పద్యాలు, కథలు ఎన్నో ఉన్నాయి.
ఏ విధంగా నిర్వహిస్తున్నారు ఈ రోజు తెలుగు భాష దినోత్సవాలు మీ స్కూల్లో?
ఆగస్ట్ ఇరవై తొమ్మిదో తారీఖున మనం తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాం. ఇది ఇది గిడుగు వెంకటరామమూర్తి కవి గారి బర్త్డే సందర్భంగా తెలుగు డే సెలబ్రేట్ చేసుకుంటాం. యాక్చువల్గా ఇప్పుడు అంతా ఇంగ్లీష్ మీడియం ఎక్కువ అయిపోయి పేరెంట్స్ కూడా ఎక్కువ తెలుగుని ఎంకరేజ్ చేయట్లేదు. సో మనం ఎక్కడున్నా కూడా మన మాతృభాషని మర్చిపోకూడదు. మనందరిది తెలుగు భాష కాబట్టి దాని గొప్పదనాన్ని మన అందరం తెలుసుకోవాలి కాబట్టి సో మేమైతే ఈ డే ఈ రోజుని చాలా గొప్పగా జరుపుకుంటున్నాము. ఎవరైతే కవులు ఉన్నారో వాళ్ళ వేషధారణలో పిల్లలు వచ్చారు. కొన్ని ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఎక్కడున్నా కూడా మన తెలుగు భాషను మర్చిపోకూడదు, దాని గొప్పదనాన్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలని జరుపుకుంటున్నాం.
ఓకే నాన్న, నువ్వు చెప్పిన ఇక్కడ శ్రీకృష్ణ దేవరాయల వేషంలో కూడా ఇక్కడ ఆ, బాలుడు అయితే కనిపిస్తున్నాడు. నాన్న, ఈ శ్రీకృష్ణ దేవరాయల కోసం నీకు తెలుసా?
శ్రీకృష్ణదేవరాయలు శ్రీకాకుళం జన్ జిల్లాలో జన్మించారు.
ఉమ్.
ఈయన విజయనగర రాజ్యాన్ని పరిపాలించారు.
ఉమ్.
కృతజ్ఞతలు.
ఇది ఇక్కడ చూసుకోవచ్చు, ప్రతి ఒక్కరు కూడా వేషధారులు అయితే చిన్నారులందరూ కూడా ఆ, మనకి కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా కూడా తెలుగు భాష మీద ఒక అవగాహన కల్పించాలని చెప్పేసి మా పాఠశాలలోని చిన్నారులకు అందరికీ కూడా ఇక్కడ ఆ, వేషధారణతో పాటు క- కళను కూడా అలనాటి సంస్కృతి కానీ భాష మీద ఉండాలని శ్రద్ధ ఉండాలని ప్రతి ఒక్కరికి ఆ- అలవాటు చేస్తున్నా కూడా చెప్తున్న ఆ పరిస్థితులు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఈరోజు చూసుకోవచ్చు, అంటే ఒక పాఠశాలనే కాకుండా ఈ రోజు మనం చూసుకున్నట్టయితే మొత్తం అటు విశాఖతో పాటు అనేక పాఠశాలలో కూడా తెలుగు భాషా దినోత్సవ వేడుకలు అయితే అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్న పరిస్థితులు అయితే మనకి కనిపిస్తున్నాయి. Over to studio.